Team India star cricketer, run machine అని, కింగ్ అని, గోట్ అని అభిమానులు ప్రేమగా పిలుచుకునే విరాట్ కోహ్లీకి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే విరాట్ కోహ్లీ ఆటపరంగా ఎంతో ఫేమస్సో ఆయన చేసే యాడ్స్, చేసే వ్యాపారాలు, ఫిట్నెస్ లాంటి అంశాల ద్వారా కూడా అంతే ఫేమస్. కాగా విరాట్ కోహ్లీ హోటల్ బిజినెస్లో భాగంగా బెంగళూరు, హైదరాబాద్ లాంటి మెట్రో నగరాల్లో 18 పేరుతో లగ్జరీ రెస్టారెంట్ పెట్టిన విషయం తెలిసిందే. కాగా హైదరాబాద్లో హైటెక్ సిటీలోని నాలెడ్జ్ సిటీలో ఉన్న 18 కమ్యూన్ గత కొన్ని రోజులుగా వార్తల్లో నిలుస్తూ వస్తోంది. ఈ 18 కమ్యూన్ పెట్టి చాలా రోజులే, అంటే మే 24, 2024 అవుతున్నప్పటికీ ఇప్పుడు ఎందుకింత చర్చనీయాంశంగా మారుతుందంటే అందుకు కారణం ఓ అమ్మాయి పెట్టిన పోస్ట్. అదే ఇప్పుడు సోషల్ మీడియాలో ఓ రచ్చకు, అదేనండి చర్చకు తెరలేపింది. దేశంలోని అత్యధిక బ్రాండ్ వాల్యూ ఉన్న వ్యక్తుల్లో విరాట్ కోహ్లీ ఒకరు అని అందరికీ తెలుసు. కానీ ఆయన పెట్టిన రెస్టారెంట్లో కూడా అత్యధిక ధరలుంటాయని ఆ అమ్మాయి పోస్ట్ పెట్టే వరకు చాలామందికి తెలియదు. హైదరాబాద్లోని స్కూల్ ఆఫ్ బిజినెస్కు చెందిన స్నేహ అనే విద్యార్థిని తాజాగా 18 కమ్యూన్ రెస్టారెంట్కు వెళ్ళింది. అందులో ఆమె పెరి పెరి కార్న్ రిబ్స్ అనే వంటకాన్ని స్నేహ ఆర్డర్ చేసింది. మొక్కజొన్నను వెల్లుల్లి, అయోలి, పెర్మెసెస్ చీజ్, స్కాలియాన్తో వడ్డిస్తామని మెన్యూలో వివరంగా ఉంది. తాను ఆర్డర్ ఇచ్చిన మొక్కజొన్న పొత్తులకు సంబంధించిన డిష్ను చాలా అందంగా డెకరేట్ చేసి తీసుకొచ్చారు. అది చూసిన వెంటనే ఫోటో తీసుకున్న స్నేహ ఆ వెంటనే గబగబా తినేసింది. తీరా బిల్లొచ్చాక చూసి దెబ్బకు షాక్ అయింది. ఈ విషయాన్ని ఎక్స్ వేదికగా పంచుకుంది. ఈరోజు 18 కమ్యూన్లో ఈ డిష్ని నేను అక్షరాల 500 రూపాయలు చెల్లించాను అంటూ ఏడుస్తున్న ఇమేజీ పెట్టి దానికి మొక్కజొన్న పొత్తులకు సంబంధించిన ఫోటోను జత చేసింది స్నేహ. జనవరి 11వ తేదీన ఆమె పెట్టిన ఈ పోస్ట్ ట్విట్టర్లో తెగ వైరల్ అవుతోంది. వేల మంది నెటిజన్లు రకరకాలుగా కామెంట్లు చేస్తున్నారు. బయట 20 నుంచి 30 రూపాయలకు దొరికే ఉడకబెట్టిన మొక్కజొన్న పొత్తుకు 525 రూపాయల అని చాలామంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇది టూ మచ్ విరాట్ బ్రో, మరీ ఇంత క్లాసీనా అంటూ కామెంట్లు చేస్తున్నారు. ఓ నెటిజన్ అయితే విరాట్ ఫ్యాన్ అనుకుంటా కాస్త వినూత్నంగా కామెంట్ చేశాడు. మొక్కజొన్నకు 10 రూపాయలే కానీ ప్లేటుకి 100 రూపాయలు, గ్లాస్కి 50 రూపాయలు, టేబుల్కి 50 రూపాయలు, కుర్చీకి 100 రూపాయలు, ఏసీకి 150 రూపాయలు, ట్యాక్స్ 65, ఇలా అన్నీ కలుపుకొని అంతా 525 అవుతుందంటూ లెక్క సరిచేసి చెప్పుకొచ్చాడు. ఈ కామెంట్కి కూడా నెటిజన్లు గట్టిగానే స్పందించారు. మరోవైపు పోస్టు పెట్టిన స్నేహాను కూడా కొంతమంది నెటిజన్లు తిట్టిపోస్తున్నారు. ఆర్డర్ చేసే ముందే దాని ధర ఎంతో తెలుస్తుంది కదా అని కొందరు లాజిక్ తీస్తే, ధర ఎక్కువ ఉందని తెలిసి మరీ ఆర్డర్ చేయడం ఎందుకంటూ చురకలంటిస్తున్నారు. ఆ రెస్టారెంట్లో ఉండే వాతావరణం, పరిశుభ్రత, మెయింటెనెన్స్కు ఆ మాత్రం ధర చెల్లించక తప్పదంటూ మరికొందరు హితబోధ చేస్తున్నారు.